ఆడ ఎవరు మాట్లాడాలి కదా సెక్రటరీ కాడ ఆడ ఎవరు రావాలి? ఎవరు మాట్లాడాలి? వేరే సంఘం లేదా? ఎవరన్నా ఆయన రమ్మని చెప్తాం. ఇంకోరేది? ఏ బాబు ఇట. ఏ బాబు సరే తర్వాత అన్ని తమాషా చేస్తావు కూర్చో. ఎక్కి లోపల. ఒక గంట అయినా వదిలేస్తారు. ఆడ కూర్చో వాళ్ళతోటి తెలియదంటావు వాళ్ళతోటి ఉండదు నువ్వు అంతా.
సమ్మెలో భాగంగా గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి స్పష్టమైన హామీ ఇచ్చారు. సీతక్క హామీ ఇచ్చింది, ఈటల రాజేందర్ చెప్పిండు, తీన్మార్ మల్లన్న చెప్పిండు, ప్రతి ఒక్క మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇప్పుడు ఉన్న వాళ్ళు మాకు స్పష్టమైన హామీ ఇచ్చారు ఆ రోజు ఉద్యోగాలు ఇవ్వాలి వీళ్ళకి అని చెప్పేసి. కానీ ఈ రోజు ఆ జీవో ఇచ్చినప్పుడు ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్లోనే ఉన్నాడు, ఇప్పుడు కాంగ్రెస్కి వచ్చిండు. ఆయన ఆయాములనే జీవో వచ్చింది, ఇప్పుడు ఆయన ఆయాములనే మాకు ఈ జీవో ఇంప్లిమెంట్ కావాలి. అయినా కానీ మొండి వైఖరితో మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నాడు.
అంటే వాళ్ళు ప్రజాపాలన తీసుకొచ్చిన అన్నారు, ప్రజావానికి వెళ్ళి కదా ఇక్కడే మీరు
ఏది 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 ప్రజాపాలన? ఏది ఇదేనా ప్రజా పరిపాలన? కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో 80 రోజులు సమ్మె చేసి, 80 రోజులు సమ్మె చేసి కొట్లాడి తెచ్చుకున్న జీవో, ఆ జీవో ఇంప్లిమెంట్ అవ్వడానికి మళ్ళీ మేము కొట్లాడాల్సి వస్తుంది. ఆల్రెడీ 70% ఇంప్లిమెంట్ అయిన జీవో ఇది. మిగిలిపోయిన 3700 మందికి ఉద్యోగాలు రావాలి. ఈ ఉద్యోగాల కోసం మేము ఇంకా కొట్లాడాల్సి వస్తుంది. ఈ కొట్లాటలో భాగంగా 2 సంవత్సరాల నుంచి నిరీక్షించినా కానీ స్పందిస్తలేడు.
అంటే గత ప్రభుత్వం ఉంటే మీకు జాబులు వచ్చేసేది.
100% వచ్చు, కానీ మేము 100% వచ్చు. మా ఉదాహరణ మీరు చెప్పిన దానికి ఒకటే చెప్తున్నా, మా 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 విఆర్ఏ అన్నాడు, గత విఆర్ఏ పవర్ మీకు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మీ వారసులకు ఉద్యోగాలు రావడం లేట్ అవుతుంది అన్నాడు. మాకు ఉద్యోగాలు వచ్చినా రాకున్నా కానీ కాంగ్రెస్ పరిపాలన గెలిపించుకోవాలని నేను చెప్పిన, కానీ మా వాడు చెప్పింది ఈరోజు అక్షర సత్యం అవుతుంది. కానీ ఈరోజు ఇదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటికి పోయి మేము ధర్నా చేయడానికైనా 4000 మంది సిద్ధంగా ఉన్నాం. ఏది ప్రజా పరిపాలన? ఏది?
అదే అదే మీ గల్ల గిట్ల పట్టుకొని గుంజుతానట్టు.
గదే గల్ల పడితే ఇడిచిపెట్టు సార్, ఇడిచిపెట్టు. దొంగతనం చేసిన లంచతనం చేసినామా? గల్ల పడితే కానికే మాకు అట్లా
గల్లలు పడుతుర్రా? ఏం తప్పు చేసినావని నువ్వు గల్ల పడుతుండు
అని ఆ ఇంట్లోకి పోయి బిచ్చ మార్క తింటున్నాము అట్లా.
అని గల్ల పట్టుకోతున్నారా?
సార్ సార్ చెప్పు సార్. ఇప్పుడు ఎక్కడ ఏం చేసుకున్నా సార్ నేను? అట్లాగా సార్, నేను సమాధానం. అరే ఎందుకు పడుతున్నావు? అవును సార్, ఓలే రోడ్డు మీద నేను, రోడ్డు నాది కూడా ఉంటుంది పాలు.
ఇక్కడ ఉండడానికి లేదు. ఇక్కడ
నువ్వు అట్లాగా సార్. గల్ల కొడతారా? కొడతారా అన్న?
నిన్నెందుకు కొడతాం?
కొట్టురి మరి, కొట్టురి, కొట్టురి కొట్టురి. నా కాలు పోయి ఇడికి నేను కాలు ఇరిగిపోయి నేను దవాఖానకు వస్తే అరే ఆగు సార్, నా కాలు ఇరిగిపోయి నేను గట్ల పక్కకుంటా నేను మరి.
అవునన్నా
అవును సార్, గల్ల ఎందుకు పడుతుంది సార్ మీరు? మరి అడగోలు గురికొచ్చి గల్ల పడితే అయిపోయినా సార్? ఏ రైట్గా పడుతురు, ఏ రూల్గా పడుతురు గల్లలు మాట్లాడడానికి? ఏ ఏ ఏ కానూలు ఉన్నది? ఎవడిచ్చిండు కానూలు అట్లా? ఏ సీఎం ఇచ్చింది, ఏ ప్రభుత్వం ఇచ్చింది మీకు?